శివునికి అభిషేకం చేయడం ఎందుకు అంటే, శివుడు అభిషేక ప్రియుడు. శివుడు అభిషేకం పొందడాన్ని ఎంతో ఇష్టపడతాడు. శివలింగానికి అభిషేకం చేయడం వల్ల శివుని అనుగ్రహం త్వరగా లభిస్తుంది. హాలాహల విషం త్రాగిన నేపథ్యంలో సముద్ర మదన సమయంలో శివుడు హాలాహల విషాన్ని సేవించాడు. ఆ విషానికి భగవంతుని శరీరం వేడిగా మారింది. అందుకే అభిషేకం ద్వారా శివుని శరీరాన్ని శీతలీకరించడం కోసం నీటితో, పంచామృతాలతో అభిషేకం చేస్తారు. అలాగే పాపాల నివృత్తి కోసం కూడా అభిషేకం చేస్తే మన పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. నీళ్లు శివలింగంపై ప్రవేశిస్తే అది మన పాపాలను కూడా కొట్టుకుంటూ పోతుందని భావిస్తారు. అదేవిధంగా మనసు శాంతి కోసం అభిషేక సమయంలో జపించేటప్పుడు శాంతి కలుగుతుంది. నీటి ధార నిరంతరం పడటాన్ని చూస్తూ ధ్యానించడం మనసుకి ప్రశాంతతనిస్తుంది. అలాగే ప్రకృతి తత్వం, శివుడు ప్రకృతి తత్వానికి అధిపతి. జలతత్వం, పంచతత్వాలతో అభిషేకం చేయడం ద్వారా ప్రకృతి శక్తులకు మన కృతజ్ఞతని తెలుపుతాం. అలాగే అభిషేకం చేయడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం, శుభం, సంతోషం లభిస్తాయని నమ్ముతాం. ప్రతి సోమవారం ఈ శివాభిషేకం చేస్తే శుభ ఫలితాలు ఇంకా అధికంగా ఉంటాయి. ఈ అభిషేకంలో సాధారణంగా వాడే పదార్థాలు నీరు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, గంగాజలం, బిల్వదళాలు, చందనం. అలా శివునికి అభిషేకం చేయడం అంటే ఆత్మని శుభ్రపరచడం, మన అభిమానం, అహంకారాన్ని తొలగించుకోవడం, శివుని అనుగ్రహం పొందడం అని అర్థం.